నమస్తే, welcome to our channel. Summer special movie May 1కి మూడు రిలీజ్ కానున్నాయి ఒకేసారి. మరి బాలీవుడ్డా, tollywood, కోలీవుడ్డా, మరి ప్రేక్షకులు ఏ దానికి పట్టం కడతారు? ఇవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు producer cum cine critic Rahul Iyer గారు. నమస్తే.
నమస్తే అండి.
వేసవి సెలవులు, పిల్లలందరూ కూడా ఇంట్లో ఉంటారు, కుటుంబ సమేతంగా మ్యాక్సిమం మూవీస్కి వెళ్ళడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. సో మ్యాక్సిమం మూవీస్ అన్నీ కూడా మే జూన్లో ఎక్కువగా రిలీజ్ అవ్వడం మనం చూస్తుంటాం. కానీ ఈసారి tollywood నుంచి, కోలీవుడ్ నుంచి, బాలీవుడ్ నుంచి మే 1కే రిలీజ్ అవుతున్నాయి. నాని Hit 3, అదేవిధంగా సూర్య Retro, అజయ్ దేవగన్ Raid 2. మరి ఈ సినిమా ప్రేక్షకులను ఏ విధంగా ఆదరిస్తుందంటారు? ఏది బాగా సక్సెస్ అయ్యే ఛాన్స్ ఉందంటారు?
ముఖ్యంగా ఏంటంటేనండి, చిన్నప్పటి నుంచి సెలవులంటే మనం ముఖ్యంగా సినిమాలకెళ్ళడం అలవాటు. బాగా వేసవి ఎక్కువుంటది, ఎండ ఎక్కువుంటది. చాలామంది ఒకప్పుడు సినిమా హాల్‌కెళ్తే చల్లగా ఏసీ ఏస్తారు. మంచిగా మన హీరోల సినిమాలు చూడొచ్చు. ఊర్ల నుంచి బంధువులొస్తారు. ఓకే. మనం లేకపోతే బంధువుల ఇళ్ళకెళ్ళడం. ప్లాన్‌లేసుకుంటాం. ఎక్కడికైనా వెళ్ళాలా, టూర్‌లకెళ్ళాలా, ఈరోజు సినిమాలకెళ్ళడం, ఈరోజు సాయంత్రం పార్క్‌కెళ్ళాలి, ఈరోజు రెస్టారెంట్‌లకెళ్ళాలి అలా ప్లాన్ చేసుకుంటారు. దాంట్లో సినిమాలనే దానికి రెండు తెలుగు రాష్ట్రాలు చాలా ప్రాధాన్యత ఇస్తాయి. ముఖ్యంగా వేరే రాష్ట్రాలతో పోల్చుకుంటే భాషలకి అతీతంగా వెళ్ళి సినిమాలు చూస్తాం మనం. ఇంగ్లీషా, తెలుగా, హిందీయా, మలయాళమా, తమిళా అని పక్కన పెడితే ఏ సినిమా బాగుంటుందో ఆ సినిమాని మనం భాషలకు అతీతంగా వెళ్ళి చూస్తాం. దాంట్లో భాగంగా కొంతకాలంగా ఏంటంటే ఈ ఓటీటీలు ఇవన్నీ వచ్చేసాక సినిమా థియేటర్లకు వెళ్ళి సినిమాలు చూడడం అనేది తగ్గించేసాం. కానీ సమ్మర్ అంటే ఊర్లలో ఖచ్చితంగా సినిమాలకు వెళ్ళి చూసేవాళ్ళు ఉంటారు. ఓకే, సింగిల్ స్క్రీన్ థియేటర్స్ బాగా ఆడతాయి కూడా. ఇప్పుడు మల్టీప్లెక్స్లు వచ్చాక ప్రతి ఒక్క స్క్రీన్లో 4-5 సినిమాలు ఆడుతున్నాయి. కానీ సింగిల్ స్క్రీన్ థియేటర్స్లో ఆడే సినిమాలు చాలా బాగా పోతాయి. అందులో భాగంగా 2024 సమ్మర్లో కొన్ని సినిమాలు ప్రజలకి దగ్గరయ్యి కొన్ని సినిమాలు బాక్సాఫీస్ దగ్గర బోల్తా పడిన విషయం తెలిసిందే. అలా 2025లో సమ్మర్ మొదలవ్వంగానే మార్చి 28న మనకు రిలీజ్ అయిన నితిన్ అండ్ శ్రీలీలాది స్టార్ట్ అయింది సమ్మర్. అది కొంచెం బాక్సాఫీస్ దగ్గర అటు ఇటు అయ్యింది. కోర్టు బాక్సాఫీస్ దగ్గర సూపర్ డూపర్ హిట్ అయింది. అవి రెండు సినిమాలతో పోల్చుకుంటే దాని మీద చాలా పెద్ద గొడవే జరిగింది. తర్వాత వెంటనే మ్యాడ్ 2 వచ్చింది. అసలు తెలుగు రాష్ట్రాల్లో అత్యద్భుతమైన సక్సెస్ సాధించింది. తర్వాత మ్యాడ్ 2 తర్వాత వెంటనే కళ్యాణ్ రామ్ గారిది మన అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి చాలా అత్యద్భుతంగా, అండ్ ఓడిలా 2 తమన్నాది, రెండు సినిమాలు ఇప్పటికీ ప్రేక్షకుల్లో ఉన్నాయి. మధ్యలో జాక్ వచ్చింది, జాక్ ప్రేక్షకుల్ని అలరించలేకపోయింది. దానివల్ల అది మే 1న ఓటీటీలోకి వచ్చేస్తుంది, నెట్ఫ్లిక్స్లో చూడొచ్చు. ఇప్పుడు తర్వాత సమ్మర్లో బరిలో ఎవరున్నారయ్యా అంటే మే 1న నాని Hit 3. ఆయన కోర్టు సినిమా అప్పుడే చెప్పాడు, మీకు ఈ సినిమా నేను ప్రొడ్యూస్ చేసిన సినిమా మీకు అంచనాలకి కానీ లేకపోతే నా Hit 3 చూడొద్దు అని సవాల్ విసిరాడు. అదేవిధంగా అసలు వైలెన్స్ టెర్రర్తో రిలీజ్ అయిన ట్రైలర్ని చూసాం మనం.
శ్రీనిధి శెట్టి అండ్ నాని మధ్యలో ఉండే రొమాన్స్ని చూసాము. హిట్ ఫ్రాంచైజ్లో వచ్చే మూడో పార్ట్ చూడబోతున్నాం. ఈ హిట్ ఫ్రాంచైజ్లో వచ్చే మూడో పార్ట్లో ఏముంటాయి అయ్యా అంటే, ఒక చిన్న పాపని తీసుకొని వెళ్ళి మర్డర్ మిస్టరీని చేయడానికి పాక్కి వెళ్ళి చేయడం అనేది జరుగుతుంది. అది ట్రైలర్లో చూసాం, పాకిస్తాన్లో జరిగింది అని. ఇప్పుడు నాని సినిమాకి హిట్ 3కి హిట్ అవ్వడానికి తోడ్పడే అంశం ఏంటో చెప్పనండి. మొన్నటికి మొన్న ఉగ్రవాదుల దాడి జరిగింది, పాక్ మీద మనం అనుసంధానం మొదలైంది. అదే పందాలో మన ఇండియన్స్ అందరం యునైట్ అయ్యి ఎలా మన దేశాన్ని రక్షించుకోవాలి, మన ఆత్మని చంపేసిన వాళ్ళని ఎలా మనం రక్షించుకోవాలి అనే దాంట్లో ఈ సినిమా రిలీజ్ అవ్వడము, సినిమా హిట్ అవ్వడానికి మరొక పాయింట్ యాడ్ అవుతుంది. ఎందుకంటే దేశభక్తి ఇప్పుడు మనకు ఆల్రెడీ వచ్చింది. ఆ దేశభక్తిని నిరూపించుకోవడానికి చాలా ప్రయత్నం చేస్తున్నాం. ఆ పందాలో ఇలా మర్డర్లు జరుగుతున్నాయి, తీసుకొని వెళ్ళి ఇంత దారుణంగా చంపేసే కేసుని టేకప్ చేయడానికి వచ్చిన నాని Hit 3 అనేది చూడబోతున్నాము. అదే పందాలో మేమెక్కడా తక్కువ కాదు, మేము మిమ్మల్ని అలరిస్తాము అని తమిళ్ డైరెక్టర్ కార్తిక్ సుబ్బరాజ్ గారు డైరెక్ట్ చేసిన Retro, Suriya and Pooja Hegde. After so long time మనం బీస్ట్లో చూసాం పూజా హెగ్డేని. బీస్ట్ తర్వాత మళ్ళీ ఇప్పుడే చూడబోతున్నాం తమిళ్లో. చాలా అందంగా ఉంది. డార్క్ మేకప్ వేసుకొని 1970s 80sలో ఫోన్లు లేని కాలంలో ఎలా ఉండేవాళ్ళమో అలా. ఆ ట్రైలర్ కూడా చాలా అత్యద్భుతంగా ఉంది. జయరామ్ గారు, ప్రకాష్ రాజ్ గారు ఉన్నారు, మన విక్కీ విశాల్ ఉన్నాడు, అండ్ సూర్య ఉన్నాడు, పూజా హెగ్డే ఉంది. మ్యూజిక్ అదిరిపోయింది. అండ్ Retro స్టైల్లో సూర్య గెటప్స్ కానీ ఆ బాడీ టెంపర్ కానీ చాలా అద్భుతంగా ఉంది. అండ్ ఇంకా చెప్పాలి అనుకుంటే ఒక రకంగా Hit 3 అండ్ Retro అనేవి అన్నదమ్ముల సినిమాలు అవుతాయి. ఎలాగ చెప్పనండి, Hit 3 క్లైమాక్స్లో కార్తీ వస్తాడు. ఎందుకంటే హిట్ 4లో కార్తీ ఈ కేసుని టేకప్ చేయబోతున్నాడు. అలాగే అన్నగా సూర్య Retro వస్తుంది. సూర్యకి కార్తీకి అన్నదమ్ముల సినిమాలు రిలీజ్ అవుతున్నాయని కూడా చెప్పుకోవచ్చు. కానీ సూర్యకి తమిళ్లో కన్నా తెలుగులో ఎక్కువ ఫ్యాన్స్ ఉన్నారు. ఓకే, తమిళ్లో ఎంతమంది ఫ్యాన్స్ ఉంటారు, తెలుగులో ఆయన్ని ఇష్టపడే వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉంటారు. ఆయన సినిమాని ఖచ్చితంగా చూస్తారు. మీరు కంగువాకు చూసుకుంటే కంగువా అనేది కొంచెం డిజాస్టర్గా ఉన్నా కూడా తెలుగులో సినిమా రిలీజ్ అయిన ఫస్ట్ 3 రోజులు హౌస్ఫుల్ అయింది మన వాళ్ళు అన్ని థియేటర్స్లో కూడా. Retro ట్రైలర్ చూసాక Hit 3 కన్నా రెట్రోనే హిట్ అవుతుందేమో అని అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుకంటే అంత బాగుంది ట్రైలర్, ఎంత బాగుందంటే అంత బాగుంది. ఆ మ్యూజిక్ అదిరిపోతుంది. అండ్ ఆ వైలెన్స్, ఆ లవ్, ఆ ప్యాషన్, నేను వదలను, నేను ఈ వైలెన్స్ నేను వదలను అని చెప్పే ప్యాషన్ సూర్య గారిది, డైలాగ్స్ డెలివరీ, that తెలుగులో తను డబ్బింగ్ చెప్పుకున్నాడు ఈ సినిమాకి. ఎప్పుడు వేరే వాళ్ళు డబ్బింగ్ చెప్తారు, తెలుగులో తన ఓన్ డబ్బింగ్ తన ఓన్ వాయిస్లో మనం వినబోతున్నాం రెట్రోలో. అండ్ దీనివన్నీ కాదు, నేను మళ్ళీ సీక్వెల్ వస్తున్నాను. రైడ్స్ ఎప్పుడో 2018లో రిలీజ్ అయిన రైడ్ అత్యద్భుతమైన కలెక్షన్ సాధించింది. అది రియల్ స్టోరీ అండి. ఎందుకంటే ఒక పెద్ద పొలిటీషియన్ ఇంట్లో గోడలు, భూములు, బావి ఎక్కడ తవ్వినా డబ్బే. ఆయన డబ్బుతోనే కోటను కట్టుకొని ఉంటాడు. దాని మీదకి రైడ్కి వెళ్తారు ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు. ఇంటర్వెల్ బ్యాంక్ వరకు అసలు డబ్బు ఒక్క రూపాయి దొరకదు. ఒక్క రూపాయి వాళ్ళు ఎంతైనా ఎతకనివ్వండి దొరకదు.
తర్వాత వాడు వెళ్ళిపోతాడు, తిరిగి వెళ్ళిపోయి నేను మళ్ళీ వస్తాను అని చెప్తాడు. వాడు వెళ్ళిపోయి మళ్ళీ వచ్చి ముందు ఒక గోడని బద్దలు కొడతాడు. అది ఇంటర్వెల్. ఆ గోడలు బద్దలు కొట్టంగానే మొత్తం ఆ స్తంభంలో నుంచి డబ్బంతా అలా కింద పడుతుంది. అప్పుడు మొదలవుతుంది ఇల్లు ఇల్లు ఎక్కడెక్కడ పగలగొట్టిన డబ్బే. ఎవరైతే ఆ పొలిటీషియన్ ఉంటాడో డైరెక్ట్గా ఇందిరాగాంధీ దగ్గరికి వెళ్ళిపోతాడు. ఇందిరాగాంధీ పర్మిషన్ కూడా ఇవ్వదు, రైడ్ ఆపదు. That was happened when in Indira Gandhi's time. అద్భుతంగా తెరకెక్కించిన సినిమా. దాన్ని మన తెలుగులో మిస్టర్ బచ్చన్గా తీశారు హరీష్ శంకర్. అది ఫ్లాప్ అయింది యాక్చువల్గా సినిమా. ఆయన కరెక్ట్గా కమర్షియల్ ఎలిమెంట్స్ జోడించేసరికి రవితేజ గారికి ఆ సినిమా మన దగ్గర సరిగ్గా ఆడలేదు. యాక్చువల్గా రైడ్ సినిమా అజయ్ దేవ్గన్, ఇలియానా డిక్రూజ్ చేశారు. ఆ పాత అది 2018లో రిలీజ్ అయినప్పుడు సేమ్ రాజ్ కుమార్ గుప్తానే దానికి director. Ajay Devgan is a producer. Ajay Devgan అక్కడ ఏదైతే యాక్ట్ చేశాడో దాన్నే తీసుకొని మిస్టర్ బచ్చన్గా మనకు రవితేజ గారిని చూపించాలని ట్రై చేశారు. రవితేజ గారి కమర్షియల్ ఎలిమెంట్స్కి, రవితేజ గారికి మాస్ ఎలిమెంట్స్కి ఆ కమర్షియల్వి జోడి చేసి హరీష్ శంకర్ తీసిన దాంట్లో అది ఫ్లాప్ అయింది. అండ్ భాగ్యశ్రీ బోర్సేనా ఆ అమ్మాయి హీరోయిన్, ఆ అమ్మాయి కూడా అంత మెప్పించలేకపోయింది. అంటే సాంగ్స్ అన్నీ పెట్టడము దాంట్లో అవేమి ఉండవు. ఒక భార్యాభర్తల మధ్య రిలేషను, భర్త రైడ్కి వెళ్ళినప్పుడు భర్త తిరిగి వస్తాడా లేదా అనేది ఇంపార్టెంట్. ఎందుకంటే వాడి మనిషిని చంపేసి పూర్తి చేసే టైప్ అనమాట వాళ్ళు. అలాంటి క్యారెక్టర్లో ఇలియానా డిక్రూజ్ చాలా బాగా చేసింది. దీంట్లో ఈ అమ్మాయి మెప్పించలేకపోయింది. ఇప్పుడు Raid 2 రిలీజ్ అవుతోంది. వాణి కపూర్ అండ్ అజయ్ దేవగన్, మళ్ళీ సేమ్ రాజ్ కుమార్ గుప్తా May 1 release అవుతోంది. దీంట్లో మనకు జెనీలియా గారు ఉన్నారు కదా, జెనీలియా గారి హస్బెండ్ రితేష్ దేశ్ముఖ్ గారు దీంట్లో విలన్గా యాక్ట్ చేయబోతున్నారు. రితేష్ దేశ్ముఖ్ గారు వాళ్ళ ఇంటికి వెళ్ళి రైడ్ చేయబోతున్నారు. ఆ రైడ్ ఎలా ఉండబోతోంది అనేది ప్రేక్షకుల్లో ఉత్కంఠ. ఎందుకంటే అసలు అలాంటి మనకు సినిమాలు చాలా బాగా నచ్చుతాయి, థ్రిల్లర్లు. మనం ఏదో వెళ్తాం, అక్కడ ఏదో ఉందని, అక్కడే ఉంటుంది కానీ మనకు కనపడదు, మనం వెనక్కి తిరిగి వచ్చేస్తాం. ఎంత పర్మిషన్లు పెట్టుకున్నాం. దీంట్లో ట్రైలర్లో కూడా అదే చూపిస్తాడు, I will come back again అని చెప్పి. రితేష్ దేశ్ముఖ్ ఇలా చూస్తాడు అనమాట, నువ్వు ఎంతైనా రారా బాబు, నేనేం చూపించలేను అని. అక్కడ వాళ్ళ ఇంట్లో ఏం దొరికింది, అసలు ఈ రైడ్ దేని మీద, ఇవన్నీ రియల్ స్టోరీలు అనమాట. అంటే మన ఆ ఇండియాలో జరిగిన భారీ స్కాముల్లో ప్రతి ఒక్క స్కామ్ని ఒక సినిమా లాగా చూపించబోతున్నారు. ఎట్లయితే మన ఇండియాలో జరిగిన ప్రతి ఒక్క రియల్ ఇన్సిడెంట్లో ఎలా అయితే ఒక మర్డర్ మిస్టరీని ఒక పోలీస్ ఎలా ఛేదించాడు అనేది మన హిస్ట్ ఫ్రాంచైజ్లో చూపిస్తున్నామో, రైడ్ కూడా మన ఇండియాలో జరిగిన ప్రతి స్కామ్ని ప్రేక్షకులకి చూపించి ఇలా స్కాములు చేస్తారనే ప్రయత్నం చేస్తున్నారు హిందీ వాళ్ళు. సో ఈ మూడు సినిమాలు సమ్మర్ బరిలో May 1న దిగబోతున్నాయి. తర్వాత ఏమేమి రిలీజ్ అవుతాయి అనేది ఈ మూడు తర్వాత మనం మాట్లాడుకుందాం. ఒకటి బాలీవుడ్, ఒకటి కోలీవుడ్, ఒకటి tollywood. ఈ మూడు సినిమాలు ప్రేక్షకులను అలరించబోతున్నాయి May 1వ తారీఖు మేడే సందర్భంగా. చూద్దాం ఏది హిట్ అవుతుందో.
మరి 3 సినిమాలకి 3 కూడా పోటీ పడతాయని, 3 మెప్పించవచ్చు అని చెప్పి సార్ చెప్తున్నారు. Thank you.
Thank you.